Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి పెసరపప్పుతో మునగాకు కూర అయితే చేశానండి. వీడియో అయితే స్కిప్ చేశారనుకోండి, సో మిస్ అయిపోతారనమాట. మునగాకు చాలా ఆరోగ్యానికి మంచిది కదా. వంద రోగాలను నయం చేసే పోషక విలువలు అయితే మునగాకులో ఉంటాయి. ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మునగాకు కారపొడి కానీ మునగాకు కూర కానీ ఇలా చేసుకొని తింటే. సో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను స్ట్రాంగ్గా కాఫీ అయితే పెట్టుకున్నానండి. మా వారు ఉంటే మాత్రం టీ పెట్టేయమంటారు అల్లం వేసేసి. మా వారు ఊరికైతే వెళ్ళారనమాట. నిన్న వెళ్ళారు, ఇంకా రాలేదు, పని అవ్వలేదని చెప్పేసి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తారనమాట. ఈరోజు మార్నింగ్ టైంలో మా వారు లేరని చెప్పేసి కాఫీ అయితే పెట్టేసుకుని తాగేసానమాట. ఈరోజు పిల్లలకి హాలిడే అనమాట. టూ డేస్ నుంచి హాలిడే అయితే ఇచ్చారండి. ఎందుకంటే స్కూల్ ప్రిన్సిపల్ సారు స్వర్గస్థులయ్యారండి, అందుకని చెప్పేసి టూ డేస్ హాలిడేస్ అయితే ఇచ్చారు. నిన్న ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ట్యూషన్కి అయితే పంపిస్తున్నామండి. ఈ మధ్య రీసెంట్గా మా ఊర్లోనే ట్యూషన్ స్టార్ట్ చేశారనమాట. వన్ వీక్ అవుతుంది. రేవతి అరుణ్ని అక్కడికే పంపిస్తున్నాము. లేకపోతే ఈ సంవత్సరం సారపాక పంపిద్దాం అనుకున్నాము. ఇంట్లో అసలు చదవట్లేదండి. ఏదో ఒక రీజన్ చెప్పేసి వన్ టూ సబ్జెక్టులు చదివేసి పడుకుండిపోతున్నారు. ఈసారి అయినా కానీ ఇంకా సారపాక పంపిద్దాంలే అని ఫిక్స్ అయిపోయాము. ఇంకా అనుకోకుండా ఊళ్ళోనే ట్యూషన్ అయితే పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే పంపిస్తున్నాము. అరుణ్ స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా హెల్త్ ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. సో దానివల్ల ఎక్కువ ఆబ్సెంట్లు అయితే పడిపోతున్నాయి. త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చిందండి ఈ మధ్య, త్రీ డేస్ అవుతుంది. ఒక్కరోజు వెళ్ళాడనమాట ట్యూషన్కి. మళ్ళీ ఒక two or three days absent అయితే పెట్టాడు. మళ్ళీ ఇప్పుడే కొంచెం తగ్గిందనమాట. టాబ్లెట్స్ అవన్నీ వాడుతూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం క్యూర్ అయింది. మళ్ళీ ఈరోజు ట్యూషన్కి అయితే పంపించామండి. ఈ టూ డేస్ హాలిడేస్ వచ్చాయని చెప్పేసి మార్నింగ్ టెన్కి ట్యూషన్ స్టార్ట్ చేసి మళ్ళీ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ కల్లా ఇంటికైతే వచ్చేస్తున్నారనమాట. ఈ త్రీ అవర్స్ చక్కగా చదువుకుంటున్నారు పిల్లలు. టూ మంత్స్ చూడాలి, మంచిగా చదివితేనేమో కంటిన్యూ చేసేస్తాను, లేకపోతే నేను ఇంట్లో ఉన్నా కానీ సారపాకన్నా పంపిద్దాం అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి దోశలు పోసి అయితే ఇచ్చేసానండి. వాళ్ళు తినేసి కొంచెం స్నానం అవి చేసేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు దొండకాయ కర్రీ చేద్దాం అనుకున్నానండి. ఫ్రిడ్జ్లో దొండకాయలు అయితే పండిపోతూ ఉన్నాయి. ఉప్పు నీళ్ళలో కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, దానివల్ల ఒక్కొక్క కాయ పండిపోతూ ఉంది. సంతలో నుంచి తీసుకొచ్చాం కదండి, మొత్తం మట్టి మట్టిగా ఉన్నాయని చెప్పేసి బీరకాయలు, క్యారెట్, దొండకాయలు అవన్నీ కూడా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిన్నేమో బీరకాయ కూర చేసేసాను, అలాగే బెండకాయ కూర కూడా అయిపోయిందనమాట ఈవినింగ్ టైంలో. సో ఇంక దొండకాయలు పండిపోతున్నాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. మా ఇంటి ముందు మునగ చెట్టు ఉందనమాట. మా ఇంటి ముందు అంటే ఇంకొక రెండిళ్ళు అవతల అనమాట. మునగ చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు కొమ్మలన్నీ కూడా కొట్టేశారంట. ఇప్పుడు గొంగళ పురుగులు స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొమ్మలన్నీ కూడా కొట్టేశారంట. మేము ఎక్కువ మునగాకు తెచ్చుకుంటాం అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి పప్పు చేసినప్పుడు కానీ రసం పెట్టినప్పుడు కానీ మునగాకు వేస్తామండి. సో దానివల్ల వాళ్ళకి బాగా గుర్తుండి కొమ్మలన్నీ కొట్టేసిన తర్వాత అవన్నీ కూడా లేతగా ఉన్నాయండి కొమ్మలు. మా ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి చాలా ఇచ్చారనమాట. ఇంకా ఇస్తే అవన్నీ కూడా అత్తయ్య గారు బాగు చేసేసి గిన్నెలో పెట్టేసింది. అత్తయ్య ఏమో కారపొడి చేసేయని చెప్పింది. నాకేమో కూర తినాలనిపించిందండి. మునగాకు కూర చాలా తక్కువ అనమాట మేము చేసుకునేది. అంటే ఎక్కువ లేతగా ఎక్కువగా ఉంటే కర్రీ చేయాలనిపిస్తుంది. కొంచెమే ఉందనుకోండి కొంచెం కరివేపాకు మునగాకు వేసి కారపొడి అయితే చేస్తాను. అయితే ఈరోజు పెసరపప్పుతో కూర చేసుకుందాం అత్తయ్య అంటే సరే అని చెప్పారు. కందిపప్పుతో కానీ పచ్చిపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ మునగాకు వేసి కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇంకా అత్తయ్య గారిని కూర చేసుకుందాం అంటే సరే కూర చేసి పెసరపప్పు వేసేసి బాగుంటుందని చెప్పారు. మునగాకును శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసి కల్లుప్పు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచానండి. చిన్న చిన్న పురుగులు ఏమన్నా బూజు పురుగులు ఉంటే పైకి వస్తాయని చెప్పేసి కల్లుప్పు వేసేసి అలాగా ఉంచాను. తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేశారనమాట. ప్రెషర్ కుక్కర్లో అనుకోండి వన్ విజిల్ వస్తే సరిపోతుంది. అదే మామూలుగా అనుకోండి మరుగుతున్న నీళ్ళల్లో ఆకు వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి వంపేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఆకు అలాగా ఉడికించడం వల్ల మనకి కర్రీ అనేది బాగుంటుంది. నాపవాసన లాంటిది ఏమన్నా ఉన్నా కానీ మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఆకులో ఉన్న పోషక విలువలు అయితే ఏం పోవండి. ఉడకబెట్టడం వల్ల ఆకులో ఉన్న పోషక విలువలు ఏమన్నా పోతాయా అంటే పోవు. మనకి ఆకంతా కూడా క్లీన్ అయిపోద్ది అనమాట. మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ప్రెషర్ కుక్కర్లో వన్ విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. ఉడికించుకునేటప్పుడే పెసరపప్పు ఒక యాభై గ్రాములు పైగా ఉన్నాయి. మునగాకులోనే పెసరపప్పు వేసేసి వన్ విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నానండి. ఉడికించేటప్పుడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మా అత్తయ్య గారు సాల్ట్ వేయొద్దని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ప్రెషర్ పెట్టేశాను. వన్ విజిల్ వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేశాను. తర్వాత ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టేసి తాలింపు అయితే వేసుకున్నానండి. మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తాలింపులోనే వేయాలి కానీ నేను మర్చిపోయాను. అందుకని ఉల్లిపాయలు వేసిన తర్వాత గుర్తొచ్చింది, తర్వాత వేసాను. చిన్న ఉల్లిపాయలు వేసేసి తాలింపు అయితే పెట్టుకొని తాలింపు చిటిపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని దాంట్లోనే సాల్ట్, పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. అవైతే పక్కన మగ్గుతూ ఉన్నాయి. ఇంకో స్టవ్ మీద ఏంటంటే రసం పెడుతూ ఉన్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నారనమాట. ఒక ఎండుమిర్చి తుంచేసి వేసాను, కొంచెం కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే ఒకటే సన్నగా పొడుగ్గా కట్ చేశాను అనమాట. అవైతే వేసేసి పక్కన రసం కోసం తాలింపు అయితే పెట్టేశాను. మధ్య మధ్యలో ఇదిగోండి కూర కలుపుకుంటూ ఉన్నాను. ఉల్లిపాయ దీన్ని కొంచెం మెత్తగా ఉడకాలన్నమాట. ఉల్లిపాయ సాల్ట్ వేసాం కాబట్టి చక్కగా నీరు వచ్చేసింది ఉల్లిపాయల్లో. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి కర్రీ కోసం ఆనియన్స్ అయితే వేయించుకుంటూ ఉన్నాను. రసంలో చింతపండు డైరెక్ట్గా వేయకుండా చింతపండు నిమ్మకాయ సైజు నానబెట్టేశానండి. చింతపండు గుజ్జు తీసి రసంలో వేసాను అనమాట. హాఫ్ లీటర్ వాటర్ పోసేసి పసుపు, సాల్ట్, బెల్లం వేసేసి సిమ్లో పెట్టేశాను. అవైతే ఇంకా కాగుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు అయితే మెత్తగా మగ్గిపోయాయండి. మనం వన్ ప్రెజర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా మునగాకు, పెసరపప్పు, అవైతే మంచిగా ఉడికిపోయిందండి. కొంతమంది పెసరపప్పు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోయిద్ది అనుకుంటే మామూలుగా ఉల్లిపాయల్లో కూడా పెసరపప్పు ఒక పది పది నిమిషాలు నానబెట్టేసి వేసేసామనుకోండి పొడి పొడిగా ఉంటుందన్నమాట. నేను చేసింది ఏంటంటే కర్రీలాగా గుజ్జుగా ఉందన్నమాట. అన్నంలో కూడా బాగా కలిసింది. సో ఇంకా పెసరపప్పు అలాగే మునగాకు మెత్తగా ఉడికిపోయిందండి. సో అదంతా వేసేసి వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానన్నమాట.
కొంచెం వాటర్ డ్రై అయిపోయింది అనుకోండి, మనకి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టేసి కర్రీ కూడా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. ఈలోపు రసం కూడా రెడీ అయిపోయిందండి. సో కొంచెం పుల్లగా అనిపించింది, మధ్యలో ఒక వాటర్, బెల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. రసం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అయితే మామయ్య గారికి ఎండుమిర్చితోనే అచ్చంగా తీసేయాలని చెప్పేసి కొంచెం ఎండుమిర్చితో తీసేసి మాకు కొంచెం కారం అయితే వేసుకున్నానండి. ఆ పచ్చిమిర్చి వేసుకున్నారనుకోండి ఇంకా కారం వేయనక్కర్లేదు. సో పచ్చిమిర్చి లేదని చెప్పేసి నేను ఎండుమిర్చితో కారం తక్కువగా ఉందని చెప్పేసి ఒక అర స్పూన్ కారం అయితే వేసుకున్నాను. పచ్చికారమేనండి ఇది. సమ్మర్ కారం అయిపోయింది, మళ్ళీ తయారు చేసుకోవాలి. సమ్మర్లో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఇంకా పచ్చికారమే అర స్పూన్ వేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి, పచ్చికారం కాబట్టి కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి సిమ్లో పెట్టేసి వేయించుకున్నానండి. తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి రసం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు ఎందుకో రసంతో తినాలనిపించింది. నేను మామూలుగా రసం చాలా తక్కువ అనమాట పెట్టడం. మా అత్తయ్య గారే మామయ్య గారి కోసం పెడతారు, కానీ నేను పెట్టినా కానీ జలుబు చేస్తుందని చెప్పేసి గొంతు పట్టేస్తుందని చెప్పేసి రసం వేసుకోను. కానీ వేసుకుంటే చాలా మంచిది, ఫ్రీ మోషన్ అవుతుంది కదా. సో ఇంకా అలాగే ఈరోజు ఎందుకు రసం తినాలనిపించింది, వెంటనే రసం కూడా పెట్టేసుకున్నాను. ఇన్ టైంలోనే అయిపోయాయండి. ఈరోజు కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట వంట. అంటే తలకి గోరింటాకు పెట్టుకున్నాను, కొంచెం లేట్ అవుతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా తలస్నానం చేసిన వచ్చిన వెంటనే వంట అనేది స్టార్ట్ చేశాను. పిల్లలు ట్యూషన్ నుంచి రాగానే అమ్మ అన్నం పెట్టేసే అన్నారు. వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు స్పెషల్ కర్రీ చేశాను అంటే అరుణ్ ఫేస్ ఒకలాగా పెట్టేశాడనమాట. అంటే వాడికి స్పెషల్ అంటే కొంచెం భయం వేస్తుందో ఏంటో కానీ కొంచెం టేస్ట్ చేయాలంటే కొత్తవి కొంచెం భయపడుతూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఈ తోటకూరతో పెసరపప్పు చేశానని చెప్పాను. మునగాకంటే మళ్ళీ తింటాడో తినడో అని చెప్పేసి ఈ తోటకూర పెసరపప్పు కలిపి చేశాను రా బాగుంది అని చెప్తే సరేనమ్మా అని చెప్పేసి రెండు మూడు ముద్దలు ఫస్ట్ డౌట్ డౌట్గా పెట్టుకున్నాడు. తర్వాత టేస్ట్ అయితే వాడికి కూడా బాగా నచ్చింది. తర్వాత బాగుందమ్మా అని చెప్పేసి రెండోసారి కూడా పెట్టించుకున్నాడు అనమాట. నేనైతే ఇంకా నువ్వే కలిపిచ్చేసేయమ్మా అంటే ఇదిగోండి అన్నం కూర రెండు వేడివేడిగా ఉన్నాయి కదా కలిపిచ్చేద్దాం అని చెప్పేసి కలిపేసి ముందు సాల్ట్ అదంతా చెక్ చేస్తూ ఉన్నారనమాట. అమ్మ ఇంకా ఏంటమ్మా రావట్లేదు, నువ్వే తినేస్తావా ఏంటి వంటగదిలో మొత్తం అంటున్నారనమాట. నిజంగా కర్రీ అయితే అంత బాగా కుదురుతుంది అనుకోలేదండి. ఫస్ట్ టైం చేశానమాట పెసరపప్పుతో, చాలా బాగుందనమాట. మా వారు కూడా మధ్యాహ్నం కల్లా వస్తారని చెప్పాను కదా, వచ్చారు. తిన్న తర్వాత మునగాకు చాలా మంచిది, మునగాకు చూసినప్పుడల్లా కూర కానీ కారపొడి కానీ గుర్తొస్తుంది, కూర అయితే చాలా బాగుందన్నారు. మధ్యాహ్నం కల్లా అయిపోయిందండి. మధ్యాహ్నం లంచ్లోకి కూర అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో ఒక్కరికే వస్తుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ వేరే కర్రీ చేద్దాంలే అనుకున్నాను. ఈ రోజు రసం కూడా చాలా బాగుందంట. ఇంకా పిల్లలు కూడా రోజు చేసే రసం కన్నా కానీ ఈ రోజు చేసే రసం చాలా బాగుందమ్మా, ఎవరు చేశారని అడుగుతున్నారు. నేనే రసం పెట్టానంటే నువ్వు చేసిన రసం చాలా బాగుంటుందమ్మా అని చెప్పేసి అరుణు రేవతి ఇద్దరు కూడా పప్పుచారు తాగుతారు కదా, అలాగా అన్నంలో పంపించుకొని తిన్నారనమాట. పిల్లలు అలాగా సంతోషంగా ఇష్టంగా తింటే భలే అనిపిస్తుంది కదా. పిల్లలైతే కడుపు నిండా తినేశారండి. మా వారికి కూడా మునగాకు కూర బాగా నచ్చిందని చెప్పారండి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ వేరే కర్రీ చేయాలి. సో ఇంక అక్కడి నుంచి అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈరోజు ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. అంటే ఆర్డర్స్ ఎప్పటి నుంచో వస్తున్నాయి, వన్ వీక్ నుంచి మేమే చేయట్లేదు. ఈ రోజుకి ఖచ్చితంగా నెల రోజులు అవుతుందన్నమాట మేము పిండి వంటలు ఆఫ్ చేసేసి. మేము ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అప్పుడే అనమాట లాస్ట్ లాస్ట్ మంత్ నైన్త్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత పిండి వంటలు ఏం చేయలేదన్నమాట. తర్వాత బావగారికి హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది కదా, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగటము, తర్వాత సీరియస్ అయిపోయింది, ఇంకా తర్వాత చనిపోయారు కదా. ఇంకా వన్ మంత్ వరకు కూడా ఆపేసామండి. అంటే ఇంకా వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది, సారపాక భద్రాచలం వీళ్ళ వీళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఆర్డర్స్ అయితే ఇవ్వలేదు. ఇంకా కర్మలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. కజ్జికాయలని, లడ్డూలని, రవ్వ లడ్డు ఇవన్నీ కూడా, గవ్వలు అన్నీ ఒక్కొక్కటి ఒకటి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. కానీ మా వారే కొంచెం బద్దకిస్తున్నారండి. అంటే వన్ మంత్ అయిపోయింది కదా, ఇంకా బద్ధకం వచ్చేసింది అనమాట. ఆర్డర్స్ వచ్చినా కానీ చేస్తాము అని చెప్తున్నారు కానీ ఇవ్వట్లేదు. ఇంకా నేనే ఈరోజు సాయంత్రం కల్లా రెండు కేజీలు కజ్జికాయలు అయితే ఇవ్వాలి అని చెప్పేసి ఫోన్ చేశారు. మా వారు ఈరోజు కూడా బతికిచ్చారు, చేద్దాంలే చూద్దాంలే అంటూ ఉన్నారనమాట. ఇంకా నేనే వచ్చిన ఆర్డర్స్ ఎందుకు పోగొట్టుకోవటం, మనల్ని నమ్మి వాళ్ళు ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు కదా, క్వాలిటీ బాగుంటుందని చెప్పేసి చేద్దాంలే, ఎంతసేపు ఒక టూ are three అవర్స్లో అయిపోతుంది కదా అని చెప్పేసి స్టఫింగ్ అయితే రెడీ చేశానండి. అంతకుముందే కొబ్బరి అదంతా కూడా తురిమేసి పక్కన పెట్టుకున్నాను నేను నేతిలో వేయించేసి. కజ్జికాయలోకి స్టఫింగ్ కోసం పుట్నాల పప్పు, పల్లీలు, రవ్వ, బెల్లం ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. రవ్వ అవన్నీ కూడా వేయించుకున్నాను అనమాట. అప్పుడు కూడా కజ్జికాయలు ఆర్డర్ అయితే వచ్చింది. అవన్నీ వేయించుకున్న తర్వాత మిక్సీ ఒక రౌండ్ తిరిగిన తర్వాత పాడైపోయిందండి. తర్వాత మిక్సీ రిపేర్ చేయించుకున్నాక పట్టేద్దాంలా అని చెప్పేసి పెట్టేశాను. తర్వాత ఈ సంఘటన జరిగింది కదా, అలాగా వెనకబడిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే మిక్సీ బాగు చేయించుకొని వచ్చారు, రన్నింగ్లో ఉందన్నమాట. కజ్జికాయలు ఆర్డరే వచ్చింది కాబట్టి అవన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా మళ్ళీ నేతిలో కొంచెం నెయ్యి వేసి వేయించమన్నారు మా వారు. కొంచెం నేతిలో వేయించేసి మళ్ళీ మిక్సీ పట్టేసాను అనమాట. అంటే మళ్ళీ అంటే కొబ్బరి పొడి అయితే రెడీగా ఉంది, మిగిలినవన్నీ కూడా మిక్సీ పట్టేసి స్వీట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసి మొత్తం కూడా కలిపేసుకున్నాను అనమాట. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు చపాతీలు చేసేసి లోపల స్టఫింగ్ పెట్టేసి ప్రెస్ చేసేసి కజ్జికాయలు అయితే రెడీ చేశారండి. మొత్తం కజ్జికాయలు మా వారే చేశారనమాట. మధ్యలో చపాతీలు కూడా నేను చేసేసి మా వారికి ఇస్తుంటే స్టఫింగ్ పెట్టేసి ఒత్తేసి పక్కన పెట్టేశారు. అలాగా ఒక ఫిఫ్టీ వరకు చేసామండి. అంటే రెండు కేజీలు కదా, కేజీకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అలా వస్తున్నాయి. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని చీరిపోతాయి కదా మధ్యలో, అందుకని చెప్పేసి ఒక ఫిఫ్టీ దాకా చేసాము. చేసిన తర్వాత ఇదిగోండి ఇంకా నువ్వు కాల్ చేసేయి అని చెప్పారు. ఈరోజే ఊరి నుంచి వచ్చారు కదండి, కొంచెం చిరాగ్గా ఉన్నారనమాట. నా బలవంతం మీద ఈ ఆర్డర్ అయితే తీసుకున్నారు. సో అందుకని చెప్పేసి ఇది చేసేసి నాకు ఇచ్చేసిన తర్వాత తనైతే రెస్ట్ తీసుకుంటానని చెప్పేసి వెళ్ళి పడుకుండిపోయారనమాట. కాల్చడమే కదా అని చెప్పేసి నేను గ్యాస్ మీదే చేస్తున్నానండి. కట్టెలు కట్టె పుల్లలు కూడా అయిపోయాయి అనమాట, మొత్తం అయిపోయాయి. సమ్మర్లో చెప్పాను కానీ పట్టించుకోలేదనమాట మా వారు. సర్లే అని చెప్పేసి గ్యాస్ ఒకటి బుక్ చేసుకున్నాం అనమాట. గ్యాస్ బండ్ ఒకటి ఎక్స్ట్రా ఉండడం వల్ల ఈజీగా అయిపోయింది. కజ్జికాయల కంటే ముందు కూడా ఆర్డర్ అయితే వచ్చిందండి. పల్లీ చిక్కీ, కార బూందీ, చెక్కలు అనమాట. పచ్చిపప్పు వేసి చెక్కలు అయితే చేయమన్నారు. అవి కూడా కేజీ కేజీ ఆర్డర్ అయితే వచ్చాయి. కానీ అవి అంత అర్జెంట్ కాదని చెప్పేసి చేయలేదు. అంటే చేస్తే వెంటనే తీసుకుంటామని చెప్పారు, కానీ ఇవైతే సాయంత్రం కల్లా ఇచ్చేయమన్నారని చెప్పేసి ఫస్ట్ ఇవైతే చేసాము. అవి కూడా చేయాలండి. అయితే సరుకులు అయితే అన్నీ కూడా లేవన్నమాట. పిండి వంటలకు సంబంధించిన సరుకులన్నీ మళ్ళీ తీసుకురావాలి. అప్పుడు తీసుకొచ్చినవి కొన్నే ఉన్నాయన్నమాట. మైదా పిండి కేజీ, నూనె ప్యాకెట్ రెండు కేజీలు ఇవన్నీ ఉండడం వల్ల కజ్జికాయల స్టఫింగ్ కూడా కొంచెం రెడీగా ఉండడం వల్ల త్వరగా చేసేసి ఈవినింగ్ కల్లా అందించాము. ఇంకా మా వారైతే చేసిన వెంటనే కాటా వేసుకొని వెళ్ళి ఇచ్చేసారనమాట. అంటే సారపాక వెళ్ళి ఇచ్చేయాలి కానీ వాళ్ళు రోడ్డు దాకా వస్తామని చెప్పారు. కొంచెం మాకు దగ్గర అనమాట. ఇంకా రోడ్డు దగ్గర వెళ్ళి ఇచ్చేసారనమాట మా వారు. వచ్చేసిన వెంటనే కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టేసి తలనొప్పి వస్తుందని చెప్తే ఇంకా టీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పిండి వంటలు చేశాం కాబట్టి గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సింక్లోనే కడిగేద్దామని చెప్పేసి మొత్తం కూడా నీళ్ళు చల్లి పెట్టేశాను. అంటే బయట దోమలు ఉన్నాయండి, ఇవి కుట్టేటప్పుడు కూడా తెలియట్లేదు అనమాట. కుట్టిన తర్వాత మంటకెక్కిపోతుంది, బెందులు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి వంటగదిలోనే కొన్ని కొన్ని తోమేద్దాంలే అని చెప్పేసి సింక్లో పెట్టేశాను. తర్వాత ఇల్లంతా కూడా గ్యాస్ పొయ్యి అదంతా కూడా పక్కన పెట్టేసి ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చేసాను. ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారండి, ఇంకా రాలేదు. సో వాళ్ళు వచ్చారనుకోండి ఇంకా హాల్ అంతా సౌండ్ మోగిపోద్ది అనమాట, టీవీ పెట్టేస్తారు. సో వాళ్ళు వచ్చే ముందే మొత్తం క్లీన్ చేసేసి రెడీగా పెట్టేశాను. ఇంకా రేవతి ఏమో మా ఫ్రెండ్ చేత కోన్ పెట్టించుకుంటానని చెప్పేసి ఇంట్లో ఉన్న కోన్ తీసుకొని వెళ్ళి కోన్ పెట్టుకొని వచ్చింది. ఇదిగోండి మా ఫ్రెండ్ చాలా బాగా పెట్టింది కదా ఫ్రెండ్స్ అని చెప్తూ ఉందనమాట. సో అదనమాట ఈరోజు బ్లాగ్. ఇంకా గిన్నెలు కడిగేసుకోవాలి, మళ్ళీ కర్రీ చేయాలి, చాలా పని ఉందండి. ఇంక ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను, ఓకేనా? Bye, take care, bye.